మా ఆయన చూడండి ఎన్ని డబ్బులు ముందేసుకొని కూర్చున్నారో. ఆ స్టోరీ ఏంటో చెప్తాను రండి. మా మన్విక్ ని ఫోర్ మంత్స్ ఉండేటప్పుడే నేను తునొచ్చేసాను. తునొచ్చిన తర్వాత అనుకున్నాను అనమాట, మన్విక్ ఒక చిన్న డిబ్బీ పెడదాం, దాంట్లో కొంచెం సేవింగ్స్ చేద్దాం, అవి వాడి బర్త్డే కి ఎంత వస్తే అంత ఏదైనా ఒక ఐటమ్ కొందాం అనుకున్నాను. అలా మొత్తానికి డిమార్ట్ లో సెవెంటీ నైన్ రూపీస్ పెట్టి ఇది కొన్నాను. ఇదే ఎందుకు కొన్నానంటే ఇది ఓపెన్ చేయడానికి అవ్వదనమాట, మనకి అర్జెంట్ గా క్యాష్ కావాలన్నా దీంట్లో చేతులు పెట్టకుండా ఉంటాము. సరే మొత్తానికి బుజ్జోడు వన్ ఇయర్ బర్త్డే అవ్వక ముందే దీన్ని ఫిల్ చేసేసాము. ఎలా అంటే మా అమ్మ వాళ్ళు పండక్కి ఇచ్చిన డబ్బులు గానీ, లేదా వీడికి ఎవరైనా చేతిలో పెట్టే డబ్బులు గానీ, అంటే ఎవరైనా అంటే ఎవరు పెట్టర్లేండి, మా మమ్మీ వాళ్ళు వచ్చేటప్పుడు వీడికి అప్పుడప్పుడు రెండు వందలు మూడు వందలు ఐదు వందలు అని ఇస్తారు. ఇంకా మేం మంత్లీ కొంచెం సేవింగ్స్ చేసుకునే డబ్బులు ఒక టూ థౌసండ్ త్రీ థౌసండ్, నాకు ఏదైనా అవసరం లేని డబ్బులు ఒక ఫైవ్ థౌసండ్ అలా వేసిస్తూ ఉండేదాన్ని అనమాట డిబ్బీలో. అలా మొత్తానికి వీడు వన్ ఇయర్ బర్త్డే అవ్వక ముందే డిబ్బీ ఫిల్ అయిపోయింది. సరే బర్త్డే ముందు ఓపెన్ చేసి బర్త్డేకి ఏమైనా తీసుకుందాం అనుకున్నాము, కానీ ఆ హడావిడిలో ఓపెన్ చేయలేదు. తర్వాత అవసరం పడలేదు, బర్త్డే చైన్ కొనేసాము. ఇప్పుడు ఎందుకు ఓపెన్ చేసాము అంటే మా ఆయనకి ఏదో క్యాష్ పని పడింది అనమాట, అందుకే ఇప్పుడు ఓపెన్ చేసి క్యాష్ ఇచ్చేసి మన్విక్ పేరు మీద సేవింగ్స్ చేసేసాము. సరదాగా మా ఆయన చేతిలో ఉన్న క్యాష్ ఎంత అయి ఉంటుందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కూడా చేయండి. బాయ్.